అంటే జగన్ గారికి నిజంగా క్రైమ్ అంటే ఎలా చేయాలో, అలాగే చేతికి మట్టి అంటుకోకుండా అవినీతి ఎలా చేయాలన్నదే ఆయనకి తెలిసినట్టుగా ఏ రాజకీయ నాయకుడు తెలియదండి. నిజంగా ఆ రెండు విషయాల్లో ఆయన అపరమేధావి. ఎలాగంటే ఇవాళ ఒక స్టేట్మెంట్ చూశాను నేను, రెడ్ బుక్ రాజ్యాంగానికి సారీ ఆ రెడ్ బుక్ విధానానికి విరుగుడుగా ఇతను రెడ్ యాప్ అని ఒకటి ప్రవేశపెట్టాడు. అంటే ఇతను కార్యకర్తలకి ఇండికేట్ చేస్తూ ఉన్నాడు. ఇతను ఒక యాప్ నోటి మేము క్రియేట్ చేస్తున్నాం, ఆ యాప్లో మీపై టీడీపీ వాళ్ళు దాడి చేసినా, జనసేన వాళ్ళు చేసినా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసినా, ఆఖరికి అధికారులు ఎవరైనా ఏదైనా అన్నా కానీ ఆ యాప్లో విత్ ఫొటోస్ వీడియోస్ మీరు అప్లోడ్ చేయండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి వడ్డీతో సహా మనం తిరిగి చెల్లించుకునే ప్రయత్నం చేద్దాం, ప్రయత్నమే కాదు తిరిగి చెల్లించేసుకుందాం మనం, కాబట్టి యాప్లో వాటిని పదిలంగా పరచండి అని చెప్పేసి ఒక సలహా ఇచ్చాడు. మరి ఈ సలహాతో నిజంగా చెప్పాలంటే కార్యకర్తలు రెచ్చిపోతారన్నమాట. నిజంగా ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి కార్యకర్తల్ని మనం ఆ విధంగా ప్రోత్సహించటం అంటే ఇండైరెక్ట్గా హింసను ప్రోత్సహించటం. ఇప్పటికే ఆర్థిక నేరగాడు అని ఒక ముద్ర ఇతని మీద ఉంది, దీనికి తోడు ఇవి కూడా హింసను ప్రోత్సహించటం. ఆల్రెడీ ఈ వైసీపీ బ్యాచ్ ఆల్రెడీ ప్రోత్సహిస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇతను వెనక నుండి భుజం తడుతున్నాడు, ఇంకానండి ఇంకానండి అంటున్నాడు. ఇప్పుడు దాకా మనం చూసాం, ప్రశాంత్ రెడ్డి విషయంలో ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రోత్సహించిన తీరు కావచ్చు, పేర్ని నానిని ప్రోత్సహించడం కావచ్చు, అంబటి రాంబాబుని ప్రోత్సహించడం కావచ్చు, మహిళా నాయకుల రోజమ్మతో ఒక మహిళ అనలేని మాటలు అనిపించే ప్రయత్నం కావచ్చు. దీనికి జగన్ గారి ప్రోత్సాహం ఫుల్గా ఉంది. అధినాయకుడు అలా లేకపోతే కింది స్థాయి నాయకుడు అలా ప్రవర్తించరు కదా. ఇప్పుడు ఏమంటాడు ఇతను, రెడ్ యాప్ అనేది ఒక యాప్ నోటి తీసుకొచ్చాం, ఇందులో అప్లోడ్ చేయండి అంటున్నాడు. ఇప్పుడు ఏమవుద్ది అనుకో చెప్పమంటారా నా అంచనా? ఈ ప్రతి చోట అందరూ ఎలక్షన్లో అయితే ఏదో ఉన్నాయి, కానీ ముఖ్యంగా పల్లెటూళ్ళలో చూసుకుంటే వైసీపీ వాళ్ళైనా కూటమి వాళ్ళైనా కలిసిమెలిసి పోతూ ఉన్నారు. అంటే నిత్యం రాజకీయాలు మాట్లాడుకున్నాకి జగన్ గారి లాగా లేకపోతే ఇంకొకటిలాగా ఇంకొకటిలాగా ఈ పల్లెటూరులో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, డబ్బుతోటి లేరు. ఎవరు బాధలు ఆడుకున్నాయి, ఎవరు గొడవలు ఆడుకున్నాయి. అందు గురించి పొలం పని చేసుకున్నాడు పొలం పని చేసుకుంటాడు, కూలి పని చేసుకుంటాడు కూలి పని చేసుకుంటాడు, ఉద్యోగం చేసుకుంటాడు ఉద్యోగం చేసుకుంటాడు, ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు, పార్టీలు వేరేనా కలిసిమెలిసిపోతూ ఉన్నారు.
ఇప్పుడు ఇతను ఏం చెప్పాడు, ఒక యాప్ ఒకటి క్రియేట్ చేస్తా అంటే ఇప్పుడు వీళ్ళందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు. చేసుకోమని చెప్తారు అక్కడ ఉన్న కోఆర్డినేటర్లు కావచ్చు, వైసీపీ ఇన్ఛార్జీలు కావచ్చు. వీళ్ళు ఏమంటారంటే నెక్స్ట్ కార్యక్రమం అదే, మీటింగ్లు పెట్టి మీరు అందరూ ఈ రెడ్ యాప్ను ఒకటి మీరు క్రియేట్ చేసుకోండి అంటారు. సరే చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తాయి, కావాలని రెచ్చగొడతారు. ఎందుకు? ఈ యాప్లో ఫోటో కావాలి వాళ్ళకి, ఈ యాప్లో వీడియో కావాలి, అందుకోసం అవతల వాళ్ళు వీళ్ళు రెచ్చగొడతారు. మాట మాట పెరుగుతుంది, ఫొటోస్ తీస్తారు, వీడియోస్ తీస్తారు, ఈ యాప్లో అప్లోడ్ చేస్తారు, దీని పైకి పంపుతారు ఈ యాప్లో. అది చూసి అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ వీళ్ళ మరింత ప్రోత్సహిస్తూ వాళ్ళు వీడియోలు చేయటమో స్టేట్మెంట్ ఇవ్వటమో పై వాళ్ళు చేస్తారు. దాంతో వీళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఏమవుతాయి, పల్లెటూరు కల్మషం లేని ప్రజలు, ఈ పల్లెటూరులో కల్మషం లేని రాజకీయాలు. నాకు తెలుసుండి ఈ పల్లెటూరులో రాజకీయాలు ఎప్పుడవుతాయంటే అసెంబ్లీ ఎలక్షన్లోను పంచాయతీ ఎలక్షన్లోను తప్పితే మిగతా రోజుల్లో కలిసిమెలిసి ఉంటారు. మరి ఈ యాప్లో ఫోటోలు డౌన్లోడ్ చేయండి, వీడియో డౌన్లోడ్ చేయండి అంటే మరి రేపు పొద్దున్న వీళ్ళ చిన్న చిత్క గొడవలకు వీడియోలు ఫోటోలు డౌన్లోడ్ చేస్తారు. అక్కడి నుంచి ఎలా ఉంటుందండి విలేజ్లో, ఎన్ని గొడవలు ఉంటాయండి అంటే వాళ్ళ కాసు కూర్చుంటారు. గొడవ పెర పెరగాలి, ఆ పెరిగే గొడవ తాలూకు వీడియో మనం తీయాలి, యాప్లో డౌన్లోడ్ చేయాలి. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలు వైసీపీ సంబంధించినటువంటి కోఆర్డినేటర్లు కూడా అదే ప్రోత్సహిస్తారు కార్యకర్తలకి. మీరు గొడవ పెట్టుకోండి, గట్టిగా రెచ్చగొట్టండి, వాళ్ళని గట్టిగా ప్రేరేపించండి, మీపై వాళ్ళ యుద్ధానికి వచ్చేలాగా మీరు వాళ్ళని బాగా ప్రేరేపించి రెచ్చగొట్టి పాడేయండి అంటారు వీళ్ళు. వీళ్ళు ఈ విధంగా చేసేటప్పటికి వాళ్ళు ఏదో వీళ్ళు వీళ్ళు ఒక మాట అంటే వాళ్ళు ఇంకో మాట అంటే రెండు మాటలు అంటే వాళ్ళు ఒక మాట అని అంటారు. దాన్ని వీళ్ళు వీడియో చేస్తారు, అప్లోడ్ చేస్తారు. ప్రశాంతంగా ఉండే పల్లె పల్లె సీమలన్నీ ఎలాగైపోతాయండి? యుద్ధభూమి కింద మారిపోవా? మరి ఇది కరెక్ట్ అయిన ఆలోచన అయింది? నిజంగా ఈ యాప్ విధానం ఏదైతే అతను చెప్పాడో మరి దీనికి ప్రజల నుంచి ఎంత నిరసన వ్యక్తమవుతుందంటే సామాన్య ప్రజలందరూ కూడా ముక్కుని వేలేసుకుంటున్నారు, అంటే జగన్ ఒరిజినాలిటీ ఇదే అని చెప్పేసి. Thank you.